దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కృపగల దేవా, సర్వశక్తియు మిక్కిలి కృపగల దేవానికి స్తోత్రములు. నిలబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనములో ఉన్న సత్యం అంటే దేవుని మాటలు భక్తులు చెప్పుకునే వివరించుకుందాం. యేసు ప్రభు అన్నాడు, ఆహారానికంటే ప్రాణం గొప్పదన్నాడు. ఏం గొప్పదంట? ఏం తిందుమో అని మీ ప్రాణాన్ని గూర్చి కానీ, ఏమి ధరించుకుందుమో అని మీ దేహాన్ని గూర్చి కానీ చింతపడద్దు అన్నాడు. మీ చింత యావత్తు ఒక ఆయన మీద వెయ్యాలి అంటాడు పేతురు. యేసుతో నడిచిన పేతురు, యేసు ఆత్మతో నింపబడి ప్రధాన బోధకుడుగా నిలబడిన పేతురు దేని గురించి చింతపడద్దు, చింత యావత్తు ఆయన మీద వేయమంటాడు. దేవుని స్తోత్ర. ఏం తిందామా అని ప్రాణాన్ని గురించి, ప్రాణానికి బలం కావాలంట, తిండి వల్ల బలవత్తుందని. తిండి కొరకు ఇశ్రాయేలు ఏడ్చారు. మాంసం కుండల దగ్గర ఉన్నప్పుడు యెహోవా మమ్మల్ని ఎందుకు చంపలేదు? ఈ అరణ్యములో నీరు లేవు, గింజలు లేవు, అంజూరాలు లేవు అని వాళ్ళకి గుర్తొచ్చినాయి, అన్నీ గుర్తు చేసుకుని ఏడ్చారు. కనుక దేవుడిచ్చిన మన్నా కురిపించాక కూడా ఏడ్చారు వాళ్ళు. ఏడవటం ఏంటి? సనిగారు మోషే మీద, దేవుని మీద. వారిలో తాపకరమైన సర్పాలను పంపాడంటే యెహోవా. అలాంటివి కూడా చేస్తాడంట మన దేవుడు. పాములను పంపాడట. అసలు పామే కదా తిప్పలో పెట్టింది, రొప్ప రొప్పలకి తిరిగే తిప్పలు, ముప్పు తిప్పలు ముందుకు చేతులు వచ్చింది ఆదామవ్వలకి. దేవుడిచ్చిన ఏదైనా తోటలో నుండి వెలివేయబడ్డారు. దేవుని ముఖం మరలా వారెన్నడూ చూడలేరు. దేవుని మాట వినేవారు దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఆయన దృష్టికి న్యాయమైన దాన్ని చేయాలట. మన దృష్టికి మనకి న్యాయంగా అన్నీ న్యాయంగానే కనబడతాయి, అన్యాయంగా కనబడవు. అందుకే పేతురు అంటాడు, దేవుని మాటల కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా అని అడిగాడు. అపోస్తలుల కార్యం 4:19లో మేము విన్న వాటిని, కనిన వాటిని, అంటే చూసిన వాటిని యేసు గురించి చెప్పకుండా ఉండలేమన్నారు. వినండి, ఆహారానికంటే ప్రాణం గొప్పది.
వస్త్రానికంటే దేహం గొప్పది. ఈ రెండు గొప్పవి. దేవుడు ఇచ్చాడు, పుట్టుకతోటి వచ్చింది దేహం. దేహానికి దీపం కన్నంట. కళ్ళు కూడా అలా తెరిచారంటే బతికినట్టు, కళ్ళు మూసే ఉంటే కోమాలో ఉన్న శిశువే లెక్క, పోయాడని లెక్క. కానీ దేవుడు మనకి దేహాన్ని ఇచ్చాడు, ప్రాణాన్ని కూడా ఇచ్చాడు. మన ఆహారానికంటే, మనం కట్టే వస్త్రానికంటే ఆయన ఇచ్చిన ప్రాణం, ఆయన ఇచ్చిన దేహం గొప్పదట. కానీ కీర్తన గ్రంథంలో 31:19లో ఈరోజే దేవుడు నాతో మాట్లాడాడు. మొదటి పాటలో మాట్లాడాడు. దేవుని సన్నిధిలో మోకాళ్ళలోని పాటలు పాడే సందర్భంలో, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలెంతో గొప్పదట. దేవుడంట ఆయన యందు భూమి మీద ఉన్న భక్తులు ఎవరో, భయము భక్తి గలవారెవరో వారి గురించి దేవుడు దాచుంచుతాడట మేళ్ళు. అది మీకు తెలుసా? నాకెన్నో మేళ్ళు చేశాడండి, చెప్పు. ఆయన చాలా చేశాడు, ఆయన రుణం తీర్చలేను. ఆహా, ఏం చేశాడు? ఎప్పుడు చేశాడు? చేసినప్పటి నుంచి నువ్వెలా ఉన్నావు? కనుక నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలెంతో గొప్పదని దేవుడికి చెబుతున్నాడు. ఎందరు భక్తులు చూశాడో ఆ భక్తుడు సిద్ధపరిచి ఉంచిన మేళ్ళు పొందటం కూడా చూశాడు. మరలా వచనంలో ఉంది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు, అంటే ముందు దాచి ఉంచిన మేలు, ఇప్పుడు సిద్ధపరిచిన మేలు నిజంగా ఎంతో గొప్పదట. ఏంటండి, ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంచిన దాచుంచిన మేలు ఎంతో గొప్పది. ఆయన్ని ఆశ్రయించు నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలెంతో మేలు చెయ్యాలనుకున్న అవస్థతో మాట్లాడాడు. నీ నిమిత్తం చితీసారకమాంతో వాడ సిద్ధపరచుకో. ఆ వాడకే 3 అరలు పెట్టు, ఇన్ని మూరల పొడుగు, ఇన్ని మూరల వెడల్పు, ఇన్ని మూరల ఎత్తు, ఒకే గుమ్మం, దానిపైన కిటికీ.
ఇవన్నీ చెప్పాడు. దానికి వెలుపట లోపట కీలు పూయమని కూడా చెప్పాడు. వాడ సిద్ధపరచుకోమన్నాడు. ఆ నీళ్లకు పొట్లిపోకుండా, నీళ్ళు లోపలికి దిగిపోకుండా కీలు పూయమన్నాడు. అదే గుర్తొచ్చి కీలు పూశారు మోషే కాలంలో. అమ్మ అక్క కలిపి జమ్ము పెట్టులో పెట్టి మోషేని 3 నెలల దాశారంటే ఇంకా దాయలేక నైల్ నదులు పెట్టేశారు. ఒక్క మాట వాళ్ళకి జ్ఞాపకం వచ్చింది. నోవాహు కాలంలో దేవుడు నోవాహుతో మాట్లాడిన ఒక్క మాట, వాళ్ళ బిడ్డను బ్రతికించుకుంటానికి కీలు పోయటం చాలా మేలైంది. ఆ నైలు నదిలో మొసళ్ళు ఉంటాయంట. ఎంతమందో ఇశ్రాయేలు మగపిల్లల్ని అందులో పడేశారు. ఎప్పుడు పడేస్తారా అని మొసళ్ళు తిరుగుతాయట. ఈ కీలు వాసనకై రాల జమ్ములోకి. రాజకుమార్తె ఫరో కుమార్తె రావటం, స్థానానికి చూడటం, అతడు సుందరుడై ఉండటం, అతన్ని తన కొరకు పెంచమని దాదిని కావాలని కోరుకుంటూ అక్కక్కడుండి మిరియాం తల్లిని తీసుకెళ్ళటం, మోషేని తన కన్న తల్లి దగ్గరే పెంచించాడు దేవుడు. ఈవిడే పెట్టిందా ఈ పిల్లోడిని అని ఆరాధించే పనే లేదు. దేవుడు చేసిన ఏ పనికి ఎవ్వరో ఆరా తీయరు, తీయనివ్వడు దేవుడు. అలాగే ఇంకొక ఆయన ఉన్నాడు బైబిల్లో, యోసేపు. యోసేపు కలలు కనేవాడట. 37వ అధ్యాయంలో ఆదికాండంలో తండ్రి అంటే వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడని అతన్ని ప్రేమించి అతనికి నిలువుటంగి, విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడంట. ఉన్న 11 మందికి లేవు. ఇతన్ని ప్రేమించి నిలువుటంగి కుట్టించాడట. అందరికీ ఒక రకం బట్టలు తీసి విచిత్రమైన నిలువుటంగి ఇతనికి తీస్తే వాళ్ళందరికీ ఏమొచ్చింది? పగ వచ్చిందట. ఎవరి మీద? కట్టే బట్టలు చూసి కూడా పగొస్తుందా?
అందుకే పౌలు గారు రాశాడు, విలువైన నగలు పెట్టుకోకండి, అందరి కళ్ళు మీ మీద ఉంటాయి. నగలు కోరుకు, నగలు వచ్చాక ఐగుప్తు దేశంలో నుంచి బంగారం తెచ్చుకున్నాక వాళ్ళకి గర్వం ఎక్కువైందంట. బంగారం తీసేస్తేనే కానీ మీతో రానన్నాడు. మీరు వెళ్ళి చదువుకుంటే బైబిల్లో బంగారం తీసేయమన్నాడు. అలాగే యాకోబు కూడా మీ బంగారాలు అన్నీ తీసేయండి, మీ దగ్గర ఉన్న దేవతలను పడేయండి, ఇలాగే అన్నాడు. తీసుకొచ్చి వెళ్ళి మస్తకి వృక్షం కింద కప్పెట్టాడు. చావు దగ్గరికి వచ్చి వాళ్ళ కొడుకులు వెళ్ళి ఆ కనానీయులు చంపారు. కాసేపటికి వచ్చి యాకోబుని భార్య పిల్లల్ని అందరిని చంపుతాడని భయపడిన యాకోబు ముందు బంగారాలు తీసేయమన్నాడు. అదే బంగారాలు ముక్కులకి పోగులు ఉంటాయి, సర్పం లేక దేవతలు, వాళ్ళ దాసీలు కొందరు, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు ముక్కులకి చెవులకి పెట్టుకో, అవన్నీ తీసేయమన్నాడు. చెట్టు కింద కప్పెట్టి బయలుదేరారు బేతేలుకి. దేవుని స్తోత్ర. బైబిలు డ్రాయర్ మీద ఉండటం కాదు, పరిశుద్ధ గ్రంథం మన హృదయంలో ఉండాలి. ఈ మాటలు జీవంతో కూడిని నీ బ్రతుకును మార్చి బలవంతుడైన దేవుడు మాట బలమైంది. ఆ బలం నీకు కావాలంటే లేఖనాలు పరిశీలనగా తెలుసుకోవాలి. దేవుడు కృప చూపేవాడని జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి చదివాను, ఎంత విద్యావంతుని అనుకుంటాం కాదు. సూర్యుడు అంటే బలవంతుడు తన బలాన్ని బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి. యిర్మీయా చెప్పాడు, అతిశయింప కూడదు, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలి అంటే భూమి మీద ఉన్న మనకు దేవుడు కృప చూపుతున్నాడట. ఆ కృపే మన జీవానికంటే ఉత్తమమైంది. ఆ కృపకు మూలము పరిశుద్ధాత్మ. ఆత్మ లేకపోతే మనం దేవుని వారం కాదు. ఆ కృప నీవు పొందాలనే కృపకు మూలమగు ఆత్మయున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ కృప పొందిన వారు ధన్యులు. ఆ కృప మరియ పొందింది. ఇన్ని తరాల వారు కూడా రక్షణ పొంది బతికి బట్టగట్టి ఇంకా సజీవులుగా ఉన్నాం. ఆమె కడుపు సలవది. దేవుని స్తోత్ర. ఆమె ధన్యురాలట స్త్రీలలో. ఎప్పుడో ఎందరో భక్తులతో మాట్లాడిన దేవుడు అప్పటికి నజరేతులో ఉన్న కన్య అయిన మరియ ఆయన కళ్ళకు కనబడింది. ఆమెను దేవుడు దయతో దర్శించి పరిశుద్ధాత్మను ఆవరింపజేసి కుమారుణ్ణి ఇచ్చాడు. దేవుని స్తోత్ర. ఆ కుమారుడు యుగ యుగములు ఏలే రాజు అయ్యాడు. దేవుని స్తోత్ర. ఆయన రక్తముతో కొన్నటువంటి మనల్ని కూడా రాజులుగా చేసేవాడయ్యాడు. ఆయన రక్త సంబంధులమై రాజులు అయ్యాము, యాజకులు అయ్యావు. నువ్వు చేసిన పాపానికి నీకు మరణం దగ్గరికి వచ్చినప్పుడు, నువ్వు సావుకు సిద్ధమైనప్పుడు, నీ గర్భసంచి పాడైనప్పుడు, నీ గుండె పాడైనప్పుడు, నీ బ్రెయిన్ పాడైనప్పుడు, పాపం వల్ల వచ్చే జీతం మరణమై ఉండగా ఆ మరణం తప్పించటానికి పరిశుద్ధాత్మ అంటే ప్రేమతో నీ కొరకు ప్రార్థన చేసే ఆ రక్తం దైవ బీజం. ఏ బీజం? దేవుని వాక్య మూలంగా జన్మించాం కనుక నూతన జన్మ. మా తల్లి కడుపును పుట్టిన మా రక్త సంబంధుల కంటే యేసునామములోకి వచ్చిన వారిని రక్షించాలని దృఢ సంకల్పముతో మీ కొరకు ప్రార్థన చేసి మీ పాపాలు క్షమించి వంగిపోయిన నడాలు చక్కపరిచి నిబ్బరంగా నిలబడమంటుంటే ఇంకా వంగిపోతున్నారు భూవంక చూసుకుంటా. పనికిరాని వారెవరో పరిశీలన చేయకుండా ఆయనకే తెలుసట. ఇందులో పనికొచ్చే వాళ్ళు ఎవరు, పనికిరాని వాళ్ళు ఎవరు? దేవుని పని చేత్తకి ఎవరు ఇష్టపడరు. దేవుని పని చేయాలి. దేవునికి మనం సహాయకరులుగా ఉండాలట. అప్పుడు మనకి సహాయకరుడుగా ఉండి సూచక్రియలు మహత్కార్యాలు చేస్తాడు. దేవుని పని సువార్త ప్రకటించమన్నాడు. సర్వ సృష్టికి వెళ్ళి సృష్టికి ప్రకటిస్తుండగా వినిన వారు రక్షణ పొందాలని, స్వస్థత పొందాలని, బ్రతకాలని, బ్రతికి జగడాలాడుకుంటాకి, జుట్లు పట్టుకుంటాకి, శపించుకుంటా కాదు, శాప విముక్తి పొందామని సంతోషించటానికి. బ్రతికే బ్రతుకు, నడిచే నడక, చూచే చూపు, పెట్టే చెయ్యి, కొట్టే చెయ్యి కాదు, ఇచ్చే చెయ్యి. మాటంటే చూడు, మాకు కలిగింది నీకు ఇస్తున్నా, మహిమనిచ్చారు. యేసు కలిగిన మహిమది.
యేసు స్వారూప్యం మనకు రావాలని పిలిచాడు. కానీ నీ ఎత్తును బట్టి, నీ ఎరుపును బట్టి, నీ అందం, నీ సౌందర్యాన్ని బట్టి దేవుడు అన్నిల్లోంచి పిలవలేదు నిన్ను. చీకటిలో ఉన్న నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచాడు. సువార్తలో ఉంది ఆశ్చర్యకరమైన వెలుగు. కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు, దయ్యాలు చెప్పని సర్వోన్నతుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని దేవుని స్వరూపం దయ్యాలు చూసి గజగజ వణికిని. వీళ్ళు మాత్రం వడ్లవాని కొడుకు అన్నారు. ఈనాడు పడాలమ్మాజీ గారిని మేము ఎరుగుదు అన్న వాళ్ళు చాలామంది. వాళ్ళ మొక్కం మా ఎత్తు, మా ఎడల్పు, మా పొడవు అంటే ఎడల్పు లోతు వాళ్ళకి తెలియదు. లోతైన జలములలో లోతును వినబడే స్వరం ఒక ఆయన విన్నాడు. లోబడుట నేర్పించి లోపంబులు సవరించి లోనున్న ఈవులలో ఎన్నో ఈవులు పొందాడు. దేవుణ్ణి అడగటం పొందటం, అడగటం పొందటం, అడగటం పొందటం, వాళ్ళకి అదే పని. ఎవరికి? లోతును వినబడే స్వరం విన్న వారికి. నా గొర్రెలు నా స్వరం వింటే నువ్వు అడుగు, నువ్వు అడగటం నాకు ముచ్చట. Bible mission founder M Devadasayya గారు అన్నారు, అడుగు నన్ను, ఊరకే ఇస్తాను నీకు. నాకు ఇచ్చాడు ఊరకే. కొడుకుని రూపాయలు ఇచ్చి కోరి కల్లా 116 ఇస్తాను, 1116 ఇస్తాను అనలే. ఇప్పుడు కూడా నేను అలాంటి మొక్కలు మొక్కను. జీవించి ఉన్నంతకాలం స్తుతియాగాలు అర్పిస్తాను. స్తుతియాగం అర్పించటం, దేవుని మహిమపరచటం కీర్తన గ్రంథం 50వ అధ్యాయం 23లో ఉంది. అతడు స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచువాడు, నేను వానికి మధ్యవర్తి ఉన్నాడు దేవునికి మనకి, నేను వానికి మార్గము సిద్ధపరచు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు. స్తుతించేవాడు మార్గం సిద్ధపరచుకుంటాడట వాడికి దేవునికి మధ్యన.
అతని గురించి 14వ వచనములో దేవునికి స్తుతియాగము చేయమని విన్నాడు. మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించమని విన్నాడు. ఇలా చెల్లించినోడికట మొక్కుబళ్ళు ఆపద వచ్చినప్పుడు ఆపత్కాలంలో మొరపెట్టు, నేను నిన్ను రక్షింతాను విడిపింతాను అన్నాడు. వినండి, ఆపద వచ్చినప్పుడు మొరపెడతాడంట స్తుతించినోడే, నిద్రపోయినోడు కాదు. నిద్రపోయాడు యోనా, చేప కడుపులో ఉన్నాడు 3 దినాలు. చెప్పిన మాట వెనుక అక్కడ ప్రార్థన ప్రారంభించాడు. ఏమని? నీ పరిశుద్ధాలయము తట్టు నా చేతులు ఎత్తానంటాడు. నా మొర్ర నీ సన్నిధికి చేరింది. అదే కాదు, ఒక్క మాట అన్నాడు, దానికి దేవుడు అంకితం అయిపోయాడు. క్షేమాధారము నువ్వే, క్షేమాధారము కానీ అసత్యమైన వ్యర్థ దేవతలను నేను సేవించలేదు అన్నాడు. వాళ్ళ దేవతలకు మొక్కారంట, వినేవాడు లేడు, చెవులారా విన్నాడు. ఉపద్రవం వచ్చింది వాడికి, వాళ్ళ తమ దేవుళ్ళకి బళ్ళు అర్పించారు. మాటిన్నవాడు ఎవడో లేడు. తుఫాను అలాగే వస్తుంది, సముద్రం పొంగుతుంది. క్షేమాధారం కాని దేవతలు నమ్మిన వాళ్ళు, అసత్యమైన వ్యర్థ దేవతలు లక్ష్యముంచువారు కృపాధారాన్ని మర్చిపోతారు. నా కృపాధారము నీవే అన్నాడు. దేవుని స్తోత్ర. నా కృపకి ఆధారం నువ్వే, నేను చేప కడుపులో ఉన్నాను. దేవుని స్తోత్ర. వాళ్ళంటోని కాదు నేను, ఎవరంటోని కాదు, నాకు ఇదే గర్వం. వాళ్ళంటోని దాన్ని కాదు నేను. నా దేవుడు నన్ను ఎరుగును, నా దేవుణ్ణి నేను ఎరుగుదును. మా ఇద్దరి సంబంధం లోకమే వేరు చెయ్యలేనిది. లోకంలో ఉన్న ప్రేమంటిది కాదు. ఆయన యిర్మీయా గ్రంథం 31లో చెప్పాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. ఈ మట్టి ఘటాన్ని చంపాలని ఎందరో ప్రణాళికలు ప్లాన్లు వేశారు. ఇప్పుడు వరకు ఎవరి చేతిలో పడకుండా ఉండటానికి కారణం నా ప్రభు అయిన యేసు 10వ అధ్యాయంలో గొర్రెల మంచి కాపరిగా వచ్చాడు. నా చేతిలో నుండి నా గొర్రెలను ఎవడు అపహరించలేడు.
వాటిని నాకిచ్చిన తండ్రి నాకంటే గొప్పోడు పరలోకంలో ఉన్నాడు తండ్రి. ఆహా, ఆ గొప్పవాడు చేసే కార్యాలు వివరించుకుంటాకి నా జీవితం అంతా చాలదు. నేను మా అబ్బాయిలతో అంటాను, ఈరోజు వాక్యం చాలా క్లుప్తంగా చెప్తాను, 4 మాటలే చెప్పి దిగిపోతాను, ఎన్నో కాదు చెప్పగలను, అలాగే చెప్తాను అంటాను. కానీ 4, 10, 50, లక్ష నాకే తెలియదు నిలబడినప్పుడు. కనుక వాటిని అంటే నన్ను నా ప్రభు అయిన యేసు చేతిలో పెట్టింది పుట్టించిన తండ్రి అయిన దేవుడే. ఆ యేసు చేతిలో నుండి తండ్రి చేతిలోకి కుమారుడు అప్పగించాడట. నాకంటే గొప్పవాడు నా తండ్రి, ఆయన చేతిలో నుండి ఎవడు అపహరించలేడు. నేను గొర్రెలకు నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాను, సమృద్ధి జీవం ఇవ్వటానికి వచ్చాను. ఏమివ్వటానికి వచ్చాడు? మీ అమ్మాయి ఇస్తుందా నీకు జీవం? నీ కొడుకు ఇస్తాడా? మీ ఆయన ఇస్తాడా? మీ బాబు ఇస్తాడా? మీ అప్ప ఇస్తుందా? మీ వదిన ఇస్తుందా? మీ పిన్ని ఇస్తుందా? అలాగే లెక్కేసుకోండి, ఎవరు ఇవ్వలేరు. మీ జీవం కొలస్సీ 3వ అధ్యాయములో యేసు క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునిలో దాచబడిందట. ఈ చిన్న ప్రాణం మనలో ఉంది, మందనుకున్నామే, దాని కలెక్షన్ అక్కడ ఉందంట. స్విచ్ బోర్డులో లైట్ కలెక్షన్ ఉన్నట్టు. ఈ బల్బు పెట్టచ్చు, ఇంకోటి రాలిపోతే ఇంకోటి తేవచ్చు. కానీ ఆయన లో ఉందట మన జీవం, తండ్రి అయిన దేవునిలో క్రీస్తు ద్వారా దాచబడిందట. మొన్న నేను చెప్పాను, నీలో నేనుంటాం కాదు, నాలోనే నిన్ను ఉంచుకుంటానని లోపల పెట్టేసుకున్నాడు నన్ను. ఆయన హృదయంలో భద్రం చేసుకున్నాడు నన్ను. ఈ మాట యూదా రాశాడు. తండ్రి అయిన దేవుని చేత ప్రేమింపబడి యేసుక్రీస్తులో భద్రము చేయబడిన వారికి శుభమంట. భద్రము చేయబట్టానికి పిలిచాడంట చీకటిలో ఇంచి నన్ను. నా ఇంట్లో ఉన్న నేను ఏదో కొడుకునిస్తాడని అడిగితే ఇస్తే ఇంకా బయలుదేరన్నాడు సేవకి. అంటే ఆయన పని చేయాలట. అసలు ఆయన పనిలో మనం పెట్టుకుంటాక ఎంత గొప్పోళ్ళమో మనం. గొప్పోళ్ళ ఇంట్లో పని చేస్తే గొప్పోళ్ళం అవుతామా, దరిద్రులం అవుతామా?
గొప్పోళ్ళ ఇంట్లో, గొప్ప ఇంట్లో పనిచేసామనుకో, మోషే దేవుని ఇంటిలో నమ్మకంగా ఉన్నాడట. మోషేకి ఎందరిని అప్పచెప్పాడు? ఎందరినీ? 20 లక్షల మంది కాల్బలానికి నాయకుడుగా చేస్తాడు. బయలుదేరదాం అంటే బయలుదేరుతాం. ఆయనకి మోషేకు ముందు పగల మేఘస్తంభం, మోషే బాబుగారి డబ్బా అది. రాత్రి అగ్నిస్తంభం, ఎర్ర సముద్రమే. ఇలాగ కర్ర చూపిస్తే జనం అంతా చూస్తుండగా రెండు పాయలు అవటం. ఇప్పుడు ఈ కూతంత కుర్చీ ఇస్తే మురిసిపోతున్నా, ఇది గొప్ప కాదు. దేవుని స్తోత్ర.